మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామంలో హృదయపూర్వకమైన వందనాలు సహోదరులు సహోదరులకు అందరికీ చెల్లిస్తూ ఈ దినం దైవ మర్మములు చదువుతున్నాను. ముఖ్యంగా ఈ దినము పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళను కూడా ప్రభువు మెండుగా సమృద్ధిగా దీవించునుగాక. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవార మగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు. 2 కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 3-4 వచనాలు. మనలో ప్రతి ఒక్కరికి దుఃఖపడు, నిందించబడు దినములు వచ్చును. ఈ విషయమును మరువవద్దు. నీ స్వంత తోబుట్టువులు నిన్ను ద్వేషించి, శపించి, నిందించినప్పుడు నీ మనస్సు కృంగును. అయినను దేవునికి వందనములు. ప్రభువైన యేసుక్రీస్తు మనలను ఓదార్చును. కాలక్రమేణా తన సొంత పద్ధతిలోనే మా కుటుంబంలోని వారందరితో దేవుడు మాట్లాడనారంభించెను. వారు నన్ను దూషించినను శపించినను నేనేమీ అనక ఉంటిని. వారి మీద నా మనస్సునందు ద్వేషమే లేదు. ప్రభువు కొరకు నిందలు పడు భాగ్యము నాకు ఒసగినందుకు దేవునికి స్తోత్రము. మన సొంత కష్ట దుఃఖములను సంతోషముతో భరించిన ఎడల అటు తరువాత మన ద్వారా ఇతరులు ఓదార్పు నొందుదురు. నన్ను ఎవరైతే దూషించి శపించుచుండిరో వారే అటు తరువాత ఓదార్పు కొరకు నా దగ్గరకు వచ్చుచుండిరి. ఆ దినములలో ప్రభువు నా సమీపముగా చేరి, నేను సదాకాలము నీతో కూడా ఉన్నాను అని చెప్పెను. నా దుఃఖములో ఆయన నాకెంతో ప్రియముగా ఉన్నాడు. ఎన్నో ఏండ్ల వరకు అనేక శ్రమలలో నన్ను నడిపించి దాటించెను. ఆయన మహిమార్థమే చెప్పుచున్నాను. నేను గంటల కొలది కన్నీళ్లు విడుచువాడను. మా కుటుంబంలో ఎవరూ నన్ను లక్ష్యపెట్టలేదు. అయితే ఒక కాలము వచ్చెను, వారి ప్రతి అక్కరలో నన్ను పిలుచుచుండిరి. కొన్ని సంవత్సరముల క్రిందట మా మూడవ తమ్ముని పెద్ద కుమారుడు 21 ఏండ్ల యువకుడు రైలు ప్రమాదంలో చనిపోయెను. తల్లిదండ్రులకు అది చెప్పరాని దుఃఖం. మా తమ్ముడు భోజనం మానుకొనెను, క్షౌరము చేసుకొనుట మానుకొనెను, ఎవరితోనూ మాట్లాడకుండెను. ఇంటికి రాగా ఆవరణమందు ఉంచబడిన కుమారుని శవమును చూచి దాని మీద పడెను. తన వస్త్రముల మీద అంతటా రక్తము అంటుకొని ఉండెను.
వారం రోజుల వరకు ఆ బట్టలు మార్చకుండెను. ఎంతోమంది ఆయనను ఓదార్చుటకు వచ్చిరి. ఊరి వారందరూ వచ్చిరనవచ్చును. నేను ఈ సమాచారం వినగానే విమానం మీద వెళ్ళి తిని. అతని వైఖరి చూచి ఏమి ఓదార్పు మాటలు చెప్పగలను అని అనుకొంటిని. అతడు, ఇప్పుడు నీ దేవుడు ఎక్కడ ఉన్నాడు, ఏమైనాడు చెప్పు అని నన్ను అడిగాను. ఏమి చెప్పగలుగుదును? జవాబివ్వక మోకరించి, ప్రభువా, ఇతనిది చాలా గొప్ప దుఃఖము, ఓదార్చుము. జ్యేష్ఠ కుమారుడు ఎంతో అందమైన వాడు ఈ విధముగా మరణించెను. ప్రభువా, నీవు ఓదార్చిన అతనిలో మార్పు కలుగునని ప్రార్థించి తిని. ఆ దినమే అతడు క్రింద నుండి లేచి వస్త్రములు మార్చుకొని గడ్డము చేసుకొని ఆఫీసుకు వెళ్ళెను. ఎంతటి ఓదార్పు అది! మనము దుఃఖించినప్పుడే ఇతరులను ఓదార్చగలము. అనగా దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. నీ వలన ఇతరులకు ఓదార్పు కలుగును. ఇప్పుడు ఎడారిలో సెలయేరు. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన యెడల అది ఒంటిగానే ఉండును. అది చచ్చిన యెడల విస్తారముగా ఫలించును. యోహాను సువార్త 12వ అధ్యాయం 24వ వచనం. నార్తాంప్టన్లో ఉన్న సమాధుల్లోకి వెళ్ళి డేవిడ్ బ్రెయినార్డ్ సమాధిని, అతడు ప్రేమించినప్పటికీ పెళ్లి చేసుకోలేకపోయిన అందాల రాశి జెరూషా ఎడ్వర్డ్స్ సమాధిని చూడండి. ఆ యువ మిషనరీతో పాటు ఎన్ని ఆశలు, క్రీస్తు కోసం ఎన్ని ఆశయాలు ఆ సమాధిలోకి వెళ్ళిపోయాయో. అతని మిషనరీ సేవ గురించిన జ్ఞాపకాలన్నీ తెరమరుగైనాయి. అయితే తన కుమార్తె జెరూషాను అతనికిద్దామనుకున్న దైవజనుడు జోనాథన్ ఎడ్వర్డ్ గారు అతని జీవిత విశేషాలను సంగ్రహించి చిన్న పుస్తకం రాశారు. ఆ పుస్తకం అట్లాంటిక్ సముద్రం దాటి కేంబ్రిడ్జిలో విద్యనభ్యసిస్తున్న హెన్రీ మార్టిన్ కంటబడింది. పాపం మార్టిన్ అతనికి వస్తున్న ఉపకార వేతనాన్ని, అతని తెలివితేటల్ని, విజ్ఞాన సముపార్జనని ఎందుకు వదిలేశాడు? ఇండియాకు మిషనరీగా వెళ్ళి ఆరోగ్యం పాడైనప్పటికీ లెక్క చేయకుండా ఉత్తర దిశగా ఎందుకు ప్రయాణించాడు? టర్కీ ఎడారి ప్రాంతాల గుండా నల్ల సముద్రం దాకా వెళ్ళి మాడిపోతున్న జ్వరం నుండి కాస్తంత చల్లదనం కోసం ఆ ఎడారి ఇసుకల్లో గుర్రం కల్లేల క్రింద తలదాచుకుని ఒంటరి చావు చావవలసిన అగత్యం ఏముంది?
ఎందుకిలా మనుషులు వ్యర్థంగా నశించడం? యౌవన ప్రాయంలో చనిపోయిన బ్రెయినార్డు సమాధి నుండి నల్ల సముద్రం ఇసుకలో ఉన్న మార్టిన్ ఒంటరి సమాధి దాకా వేల మంది ఆధునిక మిషనరీలు ఎంతెంతమందో. అందుకని ఎడారి ఉందా? ఎల్లలు లేని సముద్రముందా? ప్రభు, నన్నెక్కడికి పంపుతావు? నరకవలసిన దేవదారు మ్రాను ఉందా? పగలగొట్టాల్సిన బండ ఉందా? లేక పొలంలో చల్లేందుకు పిడికెడు గింజలున్నాయా? అవి ఫలించి పంట పండితే పంచిపెట్టడానికి నీ ప్రజలున్నారా? తండ్రి, ఎడారినైనా సాగరాన్నైనా చూపించు నాకు, పంపించు నీ ఇష్టమైతే. నా తనువు రాలిన తరువాత తండ్రి, నన్ను విశ్వాసుల్లో లెక్కించు. అందరికీ వందనాలు. Thank you.